ఆర్టీసీ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జీడిమెట్ల బస్ డిపో కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలను ఆవిష్కరణ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. విగ్రహాల దాత మధు సహకారంతో రూపొందించిన విగ్రహాలను ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ chief whip Beerla Ilaiah, R T C B C ఉద్యోగుల సంఘం Secunderabad రీజియన్ గౌరవ అధ్యక్షులు గుర్రం పవన్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఆర్టీసీలో బీసీ ఉద్యోగుల్లో ఇంత చైతన్యం రావడం చాలా శుభసూచకమని, రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అన్ని రాజకీయ పార్టీలు నేడు బీసీ జపం చేస్తున్నాయంటే బీసీ కులాల యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో స్పష్టమవుతుందని ఈ సందర్భంగా గుర్రం పవన్ కుమార్ గౌడ్ పేర్కొన్నారు. భవిష్యత్తులో రీజియన్లోని ఎనిమిది డిపోల్లో ఏర్పాటు చేయనున్న విగ్రహాలను ఆర్టీసీ ఉద్యోగి అయిన తన తండ్రి గుర్రం నర్సయ్య పేరు మీదుగా తానే సొంత నిధులతో ఏర్పాటు చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు తిరుపతయ్య, ప్రధాన కార్యదర్శి నిరంజన్, డిపో అధ్యక్షులు రాజుగౌడ్, కార్యదర్శి మహేష్ యాదవ్, రీజియన్ అధ్యక్షురాలు సృజన, ప్రధాన కార్యదర్శి కృష్ణ, గౌరవ అధ్యక్షులు శ్రీశైలం యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు ఎస్ బాలరాజు యాదవ్లు పాల్గొన్నారు. సందర్భంగా గుర్రం పవన్ కుమార్ గౌడ్ను భారీ బాణసంచా కాల్చుతూ ఘనంగా స్వాగతం పలికారు.
డబ్బులు పెట్టుకోవడానికి ప్యాకెట్ ఏదైతే డబ్బులు పెట్టుకుంటామో లోపల మనీ ప్యాకెట్, ఆ విధంగా మహాత్మా జ్యోతిబా సావిత్రిబాయి పూలే యొక్క చరిత్రని పవనన్న పేరు మీద ప్రింట్ చేసి ప్రతి కార్మికుడికి ప్రతి ఉద్యోగికి అందజేయడానికి ప్రయత్నం మేము కూడా చేస్తామని చెప్పేసి కూడా పవనన్న సహకారంతో కానీ ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకే దొరకని సమస్య లేదు. అందుకే ఇవాళ మనకు మన రీజనల్ గౌరవాధ్యక్షుగా ఒక ఆనిముత్యం లాంటి అన్న పవనన్న మనకు దొరికాడు. మనం అందరం సంతోషపడాలి. ఎందుకంటే ఇవాళ వారు రావడం, కాలు పెట్టడం, Hyderabad సిటీలో ఒక బూస్ట్ ఒక బూస్ట్ ఒక బాబులాగా వెళ్తా ఉంటే ఒక్కొక్క డిపో వల్ల నేను వస్తాను, నేను కంపేస్తాను అంటే సాధ్యం కాదు. కాకపోతే ఉన్నటువంటి దాంట్లో మన బీసీలంతా ఏ విధంగా ఏకమవుదాం, ఈ లోపాలు ఎక్కడ వస్తున్నాయి, వీటిని ఎట్లా పరిష్కారం చేసుకుందాం, ఎస్ కూర్చుందాం, మాట్లాడుకుందాం, ఎవరికేద్దాం, ఎస్ మన ఓటు మొత్తం పవనన్నకు వేసి గెలిపించాలి తప్ప మధ్యలో దూరడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వద్దు మన బీసీ వాడైనా సరే అని చెప్పేసి ఈ సందర్భంగా.
అందరూ సహకరించి మీరు ఎక్కడ మీటింగ్ పెట్టినా అక్కడ వచ్చి మన యొక్క సభను సక్సెస్ చేసి మనం ముందుకు వెళ్ళాలని ఈ సభాముఖంగా మీ అందరికీ కోరుతున్నా.
సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా డిపో కమిటీ తరఫున, మా రీజనల్ కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆర్టీసీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద నిరంజన్ గారు నేను అంటే గత పది రోజుల నుంచి సతాయిస్తున్నానని ఆయన లిస్ట్ ఇవ్వట్లేదు. ఏమై
రెగ్యులర్ బేసిక్ మీద ఇచ్చేవారు. కానీ ఇవాళ సత్యనారాయణ గారు గౌరవనీయులు మన ఎండి గారు చేస్తున్నారంటే అది దారుణమైంది. అది తీవ్రంగా బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఖండిస్తుంది. దాన్ని కూడా మన ఎజెండాలో పెట్టాం. ఏంటిదంటే వాళ్ళని త్రీ ఇయర్స్ ప్రొబేషన్
ప్రజల పట్ల కానీ, అణగారిన వర్గాల పట్ల కానీ, బీసీ వర్గాల పట్ల కానీ, ప్రజల యొక్క కోరికలు తీర్చడంలో కానీ వారు వారు చాలా అ- అకుంఠిత దీక్షతోటి అంటే ఎక్కడ ఎక్కడ వీలుందో అక్కడక్కడ చేసుకుంటూ పోతున్నారు.
ఆ రోజులలో ఆ విధంగా వాళ్ళు కష్టపడ్డారు. వాళ్ళతో పాటు మన సమస్యలు మన సమస్యలు ఏంటంటే ప్రధానమైన సమస్య పవన్ అన్న యొక్క సహకారంతోనే, బాలరాజు అన్న మీ అందరి సహకారంతోనే ఇక్కడే శ్రీశైలం గారు ఉన్నారు. మరి నేను అనుకుంటాను ఒక బాధ్యత తీసుకోవాల్సిందే. ఎందుకంటే
చివరిగా మన రీజనల్ గౌరవాధ్యక్షులు పవన్ అన్న గారిని మాట్లాడాల్సి కోరుతున్నాను. అందరు చప్పట్లతో స్వాగతం పలకాలండి.
బీసీ ఉద్యోగుల ఐక్యత, పవన్ అన్న గారి నాయకత్వం, పవన్ అన్న గారి నాయకత్వం, పవన్ అన్న గారి నాయకత్వం.
ఈనాటి సభా కార్యక్రమానికి అధ్యక్షులైనటువంటి అశోక్ అన్న గారికి, జీడిమెట్ల.